హలో అండి అందరికీ, welcome back to my channel. So ఎలా ఉన్నారండి, అందరు బాగున్నారా? సో ఇవాళ మీరు thumbnailలో చూసినట్టుగా వీడియో ఏంటంటే, నేను Ajioలో రీసెంట్గా కొన్ని kurtis తీసుకున్నాను. అన్నీ ఆర్డర్ పెట్టేశాను. అండ్ వచ్చాక నేను ఏవి అన్బాక్సింగ్ చేయకుండా ఒక వీడియో షూట్ చేద్దాం, మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి అలాగే అన్నీ పెట్టేశాను. సో ఇవాళ కాస్త టైం దొరికింది, సో అందుకే అన్బాక్సింగ్ చేస్తూ మీకు కూడా చూపించేస్తాను. అండ్ ఒకవేళ దీని లోపల ఇన్వాయిస్ ఉంటే కనుక ఈచ్ ప్రైస్ అనేది నేను మీకు ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, నాకు ఎంత ప్రైస్లో పడిందని చెప్తాను. లేకపోతే కనుక వీడియో ఎడిట్ చేసేటప్పుడు యాడ్ చేస్తానండి. ఎండ్ వరకు చూడండి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నేనేంటంటే అన్ని కార్ట్లో యాడ్ చేసి పెడతానండి ఎప్పుడైనా కానీ. Ajioలో రిలయన్స్ ట్రెండ్స్ వాళ్ళది ఉంటుంది కదా ajio, సో అన్ని కార్ట్లో యాడ్ చేసి నాకు ఎప్పుడైనా ఏదైనా ఆఫర్స్ ఉన్నప్పుడు ఒక మల్టిపుల్ ఆర్డర్స్ ఒకటేసారి పెట్టేస్తాను. సో ఇలా ఇప్పుడు ఒక 6-7 పెట్టాను అనుకుంటానండి. ఇందులో ఏం చేస్తానంటే ఏవైతే నాకు నచ్చుతాయో అవి ట్రై చేశాక అవి ఉంచుకుంటాను, మిగిలినవి నేను రిటర్న్ చేస్తాను అనమాట. సో వెళ్ళి కొనే బదులు నాకు ఇది ఆన్లైన్లో కొనుక్కోవడం బెటర్ అనిపించేసింది. సో అందుకే ఇంకా లేట్ చేయకుండా వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. సో మొత్తం ఇవన్నీ అన్నమాట ప్యాకింగ్స్ ఓపెన్ చేసేసి మీకు చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా నేను అన్బాక్సింగ్ చేసేస్తానండి. సో ఫస్ట్ ఒకటి ఇదన్నమాట కవర్. సో ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను. నేను ఎక్కువగా ఎప్పుడైనా కానీ Ajioలోనే పెడతానండి కొన్ని kurtis. ఈ మధ్య ఎక్కువగా ఫ్రాక్ మోడలే వేసుకుంటున్నాను. కట్ వేసుకుంటే కొంచెం పర్సనాలిటీ పెరిగిపోయాక మనకు థైస్ అంత బాగా అనిపించదు కదా, సో అందుకని చెప్పేసి ఎక్కువగా ఫ్రాక్ మోడలే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఎస్, ఒక colour green colour. Wow, embroidery work ఎంత మంచిగా ఉంది చూసారా అండి. డిజైన్ మీకు కెమెరా క్లియర్గా ఉందా? సో చూసారా ఎంబ్రాయిడరీ ఎంత నీట్గా ఉందో, నైస్ కదా. కలర్ మాత్రం సూపర్ ఉంది అండి, గ్రీన్ కలర్ ఫ్రాక్ మోడలే సేమ్. చూసారా, ఇది ఇలా ఎంబ్రాయిడరీ మనకి మొత్తం ఇలా ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. సో ఇక్కడ అండ్ కింద ప్లెయిన్గానే ఉంది మొత్తం, మనకు ఫ్రాక్ మోడలే కానీ ప్లెయిన్ ఉంది ఇలా. నాకు ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే బాగా నచ్చిందండి. సో చూడండి, మనం వేసుకున్నా కానీ కొంచెం మంచి లెగిన్తో పేరప్ చేస్తే, పింక్ కలర్ కానీ ఎల్లో కలర్ లెగిన్స్తో పేరప్ చేస్తే బాగుంటుంది కదా. సో దీని ప్రైస్ ఎంత అనేది నేను ఒకవేళ ఇన్వాయిస్ ఉందా చూస్తానండి ఇందులో. యా ఉంది. సో ఇది 515 రూపీస్ పడిందండి, 515 రూపాయలు పడింది. ఎందుకంటే రివర్స్లో మీకు కరెక్ట్గా కనిపించదు కదా. దీని మీద ఎంఆర్పి ట్యాగ్ కూడా లేదు, 515 రూపీస్ ఉంది. మరి ఎంత ఉందనేది నాకు ఐడియా లేదు, ఇక్కడైతే మెన్షన్ చేయలేదండి ఒరిజినల్ ప్రైస్ అయితే. సో 515 రూపీస్ ఉంది.
సో ఇది అలా పక్కకు పెట్టేసేద్దాము మళ్ళీ, ఎందుకంటే ఒకవేళ నెక్స్ట్ ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదా. ఇన్వాయిస్ ఆర్డర్స్ ఇవన్నీ మనకు మిస్ మ్యాచ్ అయితే కనుక మళ్ళీ రిటర్న్ ఇవ్వడం, తీసుకోకపోవడం ఇవన్నీ ప్రాబ్లం అవుతాయి కదా. సో అందుకని చెప్పేసి ఇలా సపరేట్గా ఒక దగ్గర పెట్టేద్దాం. ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి అండి. సో నెక్స్ట్ ఇంకొకటి కాటన్ కుర్తీ లాగా ఉందండి. యా, ఇది కాటన్ కుర్తీ ఒకటి పెట్టాను. దీని మీద ఎంఆర్పి అయితే 1657 రూపాయలు అని ఉంది. అండ్ మరి ఇందులో ఇన్వాయిస్ తక్కువకే అంటే మరీ 1 సెకండ్ అండి, ఇన్వాయిస్ అయితే లేదు, ఎడిట్ చేసేటప్పుడు నేను చూసి పెడతానండి. సో ఇది కాటన్ కుర్తీ అండి. సో ఇలా కట్ మోడల్ ఇది, చూసారా? ఇక్కడ కొంచెం మనకి నెక్కి ఇలా కొంచెం కాటన్ కాబట్టి ఇట్లా కొంచెం ఇలా డిజైన్ వచ్చింది. ఎంబ్రాయిడరీ ఏం కాదు, జస్ట్ ప్లెయిన్. అండ్ మనకి 3/4 హ్యాండ్స్, ఇక్కడ చిన్నగా ఇలా బార్డర్ వచ్చేసింది. అండ్ ఇలా కట్ మోడల్ ఇలా కట్ ఉంది మనకి. సో మంచి లెంత్ ఉంది. సో ఇలా. సో నెక్స్ట్ వేరేది ఒకటి చూపించేస్తానండి. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఒకటి చూపిస్తాను. అండ్ మీరు కూడా ఎంతమంది ఈ మధ్య ఆన్లైన్గా ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారండి? షాప్లోకి వెళ్ళి కొనేంత ఇది లేకుండా ఎక్కువగా రష్లో మనకి ఇవన్నీ కాకుండా ఆన్లైన్లో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే అలాగే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా పెళ్ళయ్యాక శారీస్ అయితే కట్టుకోవడం అసలు లేదు, ఉన్న శారీసే అలాగా మూలుగుతున్నాయి అనమాట. సో నెక్స్ట్ దాంట్లో రెండు ఉన్నాయి. సో రెండు kurtis. వీళ్ళు ఏంటో అండి ఈ మధ్య ఇన్వాయిస్లు పెట్టడం మిస్ చేస్తున్నారు మరి ఎందుకో. దీని మీద ఎంఆర్పి ప్రైజెస్ అయితే మాత్రం చెప్తానండి. దీని మీద చూసారా, ఇది 132 3299 రూపాయలు అంటే ఎంఆర్పి. అంత సీన్ అయితే ఉండదులేండి. అండ్ ఇంకొకటి బ్లాక్ కలర్, ఇది కూడా దగ్గర దగ్గర 1900 చిల్లర ఉంది. So first black colour unboxing చేస్తాను. సో ఇది కూడా కాటన్, మంచిగా ఉందండి. ఇది కూడా కాటన్ మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. చూసారా, మంచిగా థిక్గా ఉంది material. And black colour, red colour చున్నీతో వేసుకున్న సూపర్గా ఉంటుంది. చూసారా, నేను కుదిరితే ఇక్కడ పిక్స్ కూడా మీకు పిక్స్ యాడ్ చేస్తానండి. ఇది కూడా మనకి సేమ్ కట్ మోడల్. లేదండి, ఒక 1 సెకండ్. లేదండి, కట్ మోడల్ లేదు, కట్ మోడల్ అయితే కాదు, ఫ్రాక్ మోడలే ఉంది మొత్తం ఇలా.
సో చూసారా అండి, ఇది కూడా సేమ్ ఈ మధ్య అన్ని ఎక్కువ 3/4 హ్యాండ్స్ వస్తున్నాయి. నేనైతే వేసుకోను, సో చూడాలి ఎలా ఉంటుందని వేసుకొని. సో ఇదొకటి అనమాట. వీటి ఒరిజినల్ ప్రైసెస్ ఎంత పడింది అనేది నేను నెక్స్ట్ మీకు పెడతానండి. ఇంకొకటి బ్లూ కలర్, ఇది ఒకటి చూసారా, వన్ మోర్. ఇది కొంచెం ఫ్రాక్ మోడల్ ఉందండి. సో కనిపిస్తుందా బ్లూ కలర్, మనకు మధ్య మధ్యలో చిన్న చిన్న చెక్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ రెడ్ కలర్, ఇక్కడ ఎంబ్రాయిడరీ వచ్చింది నెక్ చుట్టూ. అండ్ చూసారా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇక్కడ. అండ్ నెక్స్ట్ హ్యాండ్ ఇలాగే 3/4 సేమ్ ఇలా ప్లెయిన్ ఉంది. అండ్ చిన్న చిన్న చెక్స్ మొత్తం మనకు టాప్ మొత్తం ఇలా వచ్చాయి. టాప్ మొత్తం కూడా ఫ్రాక్ మోడల్ కాబట్టి ఇట్లా కింద వరకు కూడా మొత్తం మనకి ఇలా కట్టు కర్ట్స్ లాగా వచ్చాయి, చిన్న చిన్న చెక్స్ లాగా. సో బాగానే ఉంది కదా అండి చూడ్డానికి అయితే వేసుకుంటే. సో అండ్ ఇది ప్రైస్ కూడా ఇక్కడ మెన్షన్ నేను చేస్తానండి ఎగ్జాక్ట్గా. అండ్ నేను ఎప్పుడైనా అంతేనండి, ఏవైనా ప్రోడక్ట్స్ ఏం చేస్తానంటే నాకు నచ్చకపోతే కనుక ఒకసారి ట్రై చేస్తాను. Because size కానీ ఇవన్నీ ప్రాబ్లం ఉంటాయి కదా, కొన్ని మనం ఏమో చూసుకుంటాం, ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. సో చూసి అలా పెట్టేసుకుంటాను అనమాట. సో నెక్స్ట్ ఇది పక్కకు పెట్టేద్దాము. ఇంత పర్టికులర్గా అప్పటికప్పుడు ఎందుకు ఇది పెట్టుకుంటున్నానంటే మళ్ళీ రిటర్న్ ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇన్వాయిస్ నెంబర్స్ ఇవన్నీ మిస్ మ్యాచ్ అవుతాయి కదండి. సో అందుకని అవి ప్రాబ్లం ఉండకూడదు. సో అందుకని చెప్పేసి అలా పెడుతున్నాను, ఏమనుకోకండి. సో నెక్స్ట్ అయితే ఇంకొకటి. So wow, one more colour, pink colour. Pink కాదు మెరూన్ అండి, సారీ, కలర్స్ కూడా తెలియట్లేదు నాకు. అండ్ ఇది కూడా ఎంబ్రాయిడరీ ఉంది. దీని మీద ప్రైజ్ బ్రాండ్ అనందిత, ఇక్కడ చూసారా అనందిత బ్రాండ్. సో నాకు తెలిసి నేను వేసుకుంది కూడా అదే బ్రాండ్ అనుకుంటానండి, ముందు ఎప్పుడో లాస్ట్ టైం కొనుక్కుంది ఆన్లైన్లోనే. సో ఇది చూసారా మెరూన్ కలర్, మనకి ఇలా గోల్డెన్ కలర్లో డాట్స్ డాట్స్ వచ్చాయి మొత్తము. ఇది మొత్తం మనకి all over frock model kurti మొత్తం అంతే అనమాట. ఇక్కడ కింద చూసుకుంటే ఆల్ ఓవర్ మొత్తం అలాగే ఉంది. అండ్ పైననేమో ఇలా నెక్కి ఇలా డిజైన్ వచ్చింది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ అండి, దగ్గర నుంచి చూపిస్తాను. సో చూసారా ఇలా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా, ఇది కొంచెం లెంత్ ఎక్కువగానే ఉన్నాయండి, 3/4 కంటే కూడా ఎక్కువగా ఉన్నాయి. ఓకే కదా. సో ఎలా ఉందండి? సో ఇదన్నమాట దీని ప్రైస్. ఇందులో ఇన్వాయిస్ ఉందో లేదో చూస్తానండి. ఇందులో పెట్టాడు ఎలాగో ఇన్వాయిస్. సో 479 రూపీస్ అండి. 479 రూపీస్కి ఇదన్నమాట నేను అండ్ లాస్ట్ ఇందులో ఒకటి ఉందో రెండు ఉందో అండి చూద్దాము, కొంచెం కవరు. సో ఇందులో Red colour dress. దీని మీద 4699 రూపీస్. నమ్మేటట్టన్నా పెట్టాలి కదా డ్రెస్సెస్ ప్రైజెస్. సో ఇది మనకి సిల్క్ మెటీరియల్ అండి, మనకి సెట్ అనమాట, ప్యాంట్ దుపట్టా అండ్ ఇది మొత్తం సెట్. సో చూద్దాము, నేను ఎప్పుడైతే ఇలా కుర్తా సెట్స్ తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. సో చూడాలి వేసుకొని ఎలా ఉంటుంది అనేది. ఇది రెడ్ కలర్లో ఇలా ఎంబ్రాయిడరీ చూసారా ఇలా. అండ్ నెక్స్ట్ ఇలా హ్యాండ్స్కి ఇలా ఉంది మనకి మంచి ఎంబ్రాయిడరీ ఇక్కడ ఎండ్లో వచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ ఇది కట్ మోడల్ డ్రెస్ అండి, ఇక్కడ కట్ ఉంది. దీనికి మనకి ఇలా ప్యాంట్ వచ్చింది, ప్యాంట్కి కూడా కింద ఎంబ్రాయిడరీ. నెక్స్ట్ ఇది చున్నీ దుపట్టా అనుకోండి ఇలా. సో ఇది జార్జెట్ ఉందండి, జార్జెట్ చున్నీ ఉంది. దీంట్లో ఇన్వాయిస్ ఉంది. దీని రేట్ ఎంత పడిందంటే 893 రూపీస్ అండి. నాకు తెలిసి డౌటే నేను ఎంచుకుంటానో లేదో ఈ డ్రెస్ అయితే. 893 రూపీస్. సో అంటే చూడ్డానికి గ్రాండ్గా ఉంది కదా, ఏదైనా మనం చిన్న చిన్న అకేషన్స్ అయినా బర్త్డే పార్టీస్ అట్లాంటివి ఏమైనా ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాను. బట్ చూడాలి నాకు ఎలా ఉంటుందో వేసుకొని. సో ఇంతేనండి రెడ్ కలర్ అండ్ ఇవన్నీ అయితే డ్రెస్సెస్. సో నేను చెప్పాను కదా, సో ఇదొక డ్రెస్, నెక్స్ట్ మెరూన్ కలర్, ఇంకా రెండు, ఒకటి బ్లాక్, గ్రీన్ కలర్, ఇవన్నీ అనమాట. ఎక్కువ ఫ్రాక్ మోడల్సే ఉన్నాయి. సో అంతే అండి వాళ్ళకి అయితే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. సో ఇలాంటి వీడియోస్ అన్ని మళ్ళీ ఇంకా కొన్ని చేస్తూ ఉంటానండి. Bye bye, see you.